ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆడబిడ్డలంతా ఇక్కడ నుంచి రాష్ట్రం అంతటా ఈ పుణ్యక్షేత్రాలకు కానీ తీర్థాలకు కానీ ఆడబిడ్డల ఇంటికాడ చిన్న శుభకార్యమైన పెళ్లిళ్లకు పేరంటాలకు వెళ్ళడానికి వీలుగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక ఆధార్ కార్డు చూపిస్తే రాష్ట్రం అంతటా ప్రయాణించడానికి ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది ప్రభుత్వం. అలాగే ఇంకొక పథకం ఏదైతే ఉందో రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే మనకు ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. ఇది పల్లె అవసరమైన పథకం. ఎందుకంటే అప్పట్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అలాగే దాదాపుగా వేలకు వేలు బిల్లు కట్టినాం మనం. మనకిప్పుడు అర్హులైన వాళ్లకు తల్లులందరికీ వంట కోసం చాలా కష్టమవుతుండే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సిలిండర్ కోసం మనము జగిత్యాల పోయి కూడా బ్లాక్ లో కొనుక్కొచ్చుకున్నాం. వెయ్యి రూపాయలకు, పన్నెండు వందలకు, రెండు వేల రెండు వేల రూపాయలకు కూడా మన గ్యాస్ కనెక్షన్ ఉన్నప్పుడు సిలిండర్ రాక మనం కొనుక్కున్న సందర్భాలని ఇప్పుడు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తుంది. సిలిండర్ ఐదు వందలకి ఇస్తుందని చెప్పి మనం చెప్తే కొంతమంది తల్లులు ఏమంటారు అంటే, అయ్యా మాకు ఐదు వందల సిలిండర్ వస్తలే అని చెప్పి అడుగుతున్నాం. ఐదు వందలకి సిలిండర్ రావాలంటే కేవైసీ చేయించాలి. కేవైసీ అంటే ఏంటిదంటే అమ్మా, మనము మన సిలిండర్ కనెక్షన్ ఎక్కడుందో ఆఫీస్కి పోయి మనం ఒకటి ఆధార్ కార్డు జిరాక్స్, మన బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మనం ఒక ఫోటో ఇచ్చి సంతకం చేసి వచ్చినట్లయితే మనకు ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తుంది. వెయ్యి రూపాయలు తీసుకున్నా కానీ ఐదు వందలు వెంటనే మనకు బ్యాంక్ అకౌంట్ లో తెల్లారే మనకు అకౌంట్ లో పడతాయి. కాబట్టి దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం. కేవైసీ మాత్రం చేయించుకుంటే వందకు వంద శాతం ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తుందమ్మా. ఇంకొకటి ఏంటంటే రైతన్నల కోసం ప్రభుత్వం ఏం చెప్పిందంటే లక్ష రూపాయలకు రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు తీసుకున్నా కానీ రుణమాఫీ చేస్తున్నది. రెండు లక్షల కంటే రెండు రూపాయలు ఎక్కువ ఉన్నా కానీ రుణమాఫీ కాదు. ఖచ్చితంగా రెండు లక్షల వరకు రుణమాఫీ తీసుకుంటే రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనం వడ్డీ ఏదైతే ఉందో బ్యాంక్ ఆఫీసర్లు కట్టినట్లయితే మనకు రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే రైతన్నలందరి కోసం రైతు భరోసా పథకం ఎకరాకు మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తానది. సంక్రాంతికి ఖచ్చితంగా ఎకరాకు పదిహేను వేల రూపాయలు మన అకౌంట్ లో పడతాయి మాట ఇచ్చింది ప్రభుత్వం. దాని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అర్హులైన పేద మహిళల కోసం కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పింది ప్రభుత్వం. అయితే ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఏడాది పాలన లోపల ఇవన్నీ తీసుకొచ్చింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకు అమలు చేస్తుంది ప్రభుత్వం. దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏడాది కాలం లోపల ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజలకు ఎట్లా చేరువవుతున్నాయి అని చెప్పి ఈ కార్యక్రమాలు రూపొందిస్తుంది ప్రభుత్వం. అయితే ఈ పథకాలన్నీ ప్రజలకు చేరువవుతున్నాయా లేదనే ఉద్దేశంతో సమగ్ర కులగణన సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేపట్టింది. ఈ సర్వే లోపల మన ఇంటికి వచ్చినప్పుడు మనకు ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా, మనకు ప్రభుత్వం నుంచి ఏమైనా పథకాలు వస్తున్నాయా, మనకు లబ్ధి చేకూరుతుందా, ప్రజలందరూ మన ఎలా ఉన్నారు అనే ఉద్దేశం కొద్దీ మనకు అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మనకు భూమి ఎంత ఉంది అనే విషయాలు అడిగినప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలని విషయాలన్నీ చెప్పాలి. ఒక్క నిమిషం, నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు, నీకు ఇస్తా. ఆగు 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 ఆగు. అయిన తర్వాత అధికారులు ఖచ్చితంగా అడిగినప్పుడు మన వివరాలు తెలియజేసినట్లయితే ఈ సమగ్ర సర్వే లోపల పాల్గొంటే మనకు ప్రభుత్వం నుంచి లబ్ధి వస్తుందా లేదనేది వివరాలు మనం ఖచ్చితంగా ఇచ్చినట్లయితే ప్రభుత్వం నుంచి ఏం కావాలి, ఈ పేదింటికి ఏం కావాలనే విధంగా ఆలోచించే పథకాలన్నీ తీసుకొస్తుంది ప్రభుత్వం, అవన్నీ ఇస్తుంది. కాబట్టి ఏడాది పాలన సందర్భ సందర్భంగా మనకు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన గ్రామం లోపల ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. తల్లులకు కానీ ఎవరికైనా అనుమానాలు ఉన్నా కానీ నివృత్తి చేయడానికి ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టింది ప్రభుత్వం. కాబట్టి సమగ్ర కులగణన సర్వే లోపల ఎవరైతే పాల్గొనలేదో ఆ కుటుంబ సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఖచ్చితంగా అధికారులను అడిగి ఆ ఫామ్ నింపాలి, మనకి ఏ పథకం వస్తుంది వస్తలేదనే విషయాన్ని ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ చెల్లె రమ్య చెల్లె గల లోపల ఒక పాట.
మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లు అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లు అల్లో నేరడల్లో. తెలంగాణ సర్కారు ఎన్నెన్నో పథకాలు ప్రజలకు అందించెనుల్లో అల్లో అరే అల్లో అరే అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లు అల్లో నేరడల్లో,
అల్లో నేరడల్లో మన పల్లెకు పథకాలు వచ్చినాయల్లో అల్లో నేరడల్లో.
ఆర్టీసీ బస్సులోన ఆడవారికి ఉచితముల్లో,
ఆర్టీసీ బస్సులోన ఆడవారికి ఉచితంగల్లో,
రెండు వందల యూనిట్ల కరెంటు ప్రతి ఇంటికి ఉచితముల్లో,
ప్రతి ఇంటికి ఉచితమల్లో, ప్రతి ఇంటికి ఉచితమల్లో.
తెలంగాణ సర్కారు వంట గ్యాసు ఐదు వందలకే ఇచ్చునుల్లో అల్లో అరే అల్లో అరే అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లో అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో,
మన పల్లెకు పథకాలు వచ్చినాయల్లో అల్లో నేరడల్లో,
అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లో అల్లో నేరడల్లో,
అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చినాయల్లో అల్లో నేరడల్లో.
ఇందిరమ్మ ఇల్లంట ఐదు లక్షలకు ఇంటికంట, ఇందిరమ్మ ఐదు లక్షలకు ఇంటికంట, ఆరోగ్యశ్రీ పథకమంట పది లక్షలు ఇచ్చునంట,
పది లక్షలు ఇచ్చునంట, పది లక్షలు ఇచ్చునంట.
తెలంగాణ సర్కారు వడ్డీ లేని రుణము మహిళలకిచ్చేనుల్లో అల్లో అరే అల్లో అరే అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లో అల్లో నేరడల్లో,
అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చినాయల్లో అల్లో నేరడల్లో.
చేయూత పథకమంట చేరదీశాను ముసలోళ్ళనంట,
చేరదీశాను ముసలోళ్ళనంట, చేరదీశాను ముసలోళ్ళనంట.
రైతు భరోసా అంట ఏట పదిహేను విష్ణు
మన పల్లెకు పథకాలు వచ్చినాయల్లో అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో,
మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లో అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, మన పల్లెకు పథకాలు వచ్చిన ఇల్లో అల్లో
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలా మంది ఇక్కడ ఉపాధి కరువై గల్ఫ్ బాట పట్టిండ్లు. అంటే తల్లిదండ్రులకు దూరంగా, భార్య పిల్లలకు దూరంగా దుబాయ్ మస్కట్ పోయి అక్కడ నాలుగు రూపాయలు సంపాదిద్దాం, మంచిగా ఇల్లు కట్టుకుందాం, పిల్లలను గొప్పగా చదివిద్దాం, గొప్పగా పెళ్లి చేద్దాం అని చెప్పి దుబాయ్ బాట పట్టిన వాళ్ళు ఏజెంట్ చేతిలో మోసపోయి అక్కడ పని దొరకక కల్లివేళ్ళయి అక్కడ జీవితం చిన్నాభిన్నమై ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలియక పేదరికం లోపల ఉన్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి కోసం ప్రభుత్వం ఆలోచించి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది. ఆ లిస్టు కూడా తయారవుతుంది. ప్రతి గ్రామం లోపల గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, అప్పుల బాధలై అంటే చిన్న భిన్నమైన కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళకు ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మహిళలు ఉన్నారు కదమ్మా, మహిళలందరికీ ఉపాధి మార్గంగా ఏదైనా పెట్టుకొని చిన్న పరిశ్రమ పెట్టుకోవడానికి మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఏవైతే ఉన్నాయో లక్ష రూపాయల వరకు ఇస్తుంది. వడ్డీ లేని రుణం మనం తీసుకొని ఏదైనా చిన్న షాపు కానీ లేకపోతే ఏదైనా చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకొని గొప్పగా బతికేందుకు వీలుగా వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తుంది ప్రభుత్వం. ఇవన్నీ ఎందుకోసం చేస్తుంది? ప్రజలందరి కోసం చేస్తుంది. అమ్మా ఇంకొక విషయం, అది ఇప్పటి వరకు జరిగేది వేరు, ఇప్పుడు జరిగేది వేరు అమ్మా. నేను నా మాట వినండి, నా మాట వినండి. మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. ఇప్పటి వరకు జరిగింది వేరు, ఇప్పుడు ఇచ్చే పథకాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే అమ్మా. ఈ దీనికోసమే అవకతవకలు జరగద్దు, ఎవరికి కూడా అన్యాయం జరగద్దు, అర్హులైన మహిళలు కానీ అర్హులైన పేదవాళ్లకు ఖచ్చితంగా న్యాయం జరగాలనే ఈ సమగ్ర కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే చేపట్టింది. ఇంటింటికి అధికారులను పంపించి మీకు ఏ పథకం అవసరము, ఎంత పేదరికం లోపల ఉన్నారు, వీళ్ళందరికీ ఇప్పుడు ఉచిత కరెంట్ రాని వాళ్ళు కానీ లేకపోతే సిలిండర్ రాని వాళ్ళు కానీ అందులో రాయించుకున్నారమ్మా. మనం దరఖాస్తు చేసుకున్నా కూడా రాని వాళ్ళు ఉన్నారు. దరఖాస్తు చేసుకున్నా కూడా రాని వాళ్ళు ఈ సమగ్ర కుటుంబ సర్వే లోపల పాల్గొన్న తర్వాత మన ఇంటికి ఏమొస్తుంది ఏం కథ అనేది మనం ప్రతి విషయం అక్కడ రాయించడం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సంక్రాంతి లోపల ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఏదైతే ఉందో, ఎంతమంది అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా వస్తుందమ్మా. దాని గురించి నో డౌట్. ఇంకొకటి ఏంటంటే రైతన్నల కోసం ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పింది. క్వింటాలు సన్న వడ్లకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుందమ్మా. ఇది ప్రతి గ్రామం లోపల పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రుణమాఫీ కాని వాళ్ళు నిశ్చింతగా ఉండండి, అది విడతల వారీగా పడుతుందమ్మా. ఒక్కసారి అన్ని రావు. ఒక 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 విడత లోపల కొన్ని గ్రామాలు, ఒక విడత లోపల కొన్ని గ్రామాలు అట్లా తీసుకొని వస్తుంది. దాదాపుగా అన్ని గ్రామాలకు మొన్ననే నలభై ముప్పై కోట్ల రూపాయలు మన ప్రభుత్వం ఏం చేసిందంటే మన జిల్లా కేటాయించడం జరిగింది రుణమాఫీ కోసమే. రైతన్నలు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, అయ్యో మాకు కాలేదని చెప్పి గాబరా పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అర్హులైన రైతన్నలకు మాత్రం ఖచ్చితంగా రెండు లక్షలు తీసుకున్న వరకు రుణం ఖచ్చితంగా మాఫీ అవుతుందమ్మా. దాని గురించి ఏది కూడా ఏ ఏ విషయం కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. విడతల వారీగా అవుతుంది కాబట్టి కొంచెం లేట్ కావచ్చు, కానీ సంక్రాంతి వరకు ప్రతి రైతుకు, ప్రతి ఆడబిడ్డకు ఏ పథకం రావాలి, ప్రతి పేదింటికి ఏది కావాలని చెప్పి ప్రభుత్వం ఆలోచించింది, ఆ దిశగా అడుగులు వేసింది. అందుకే సమగ్ర కుటుంబ సర్వే చేపట్టింది. అలాగే ప్రతి పల్లె లోపల ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు ఇప్పటికి ప్రభుత్వం వచ్చి మనకి ఏడాది కాలం పూర్తవుతున్న సందర్భం లోపల ప్రజల లోపల ఉన్న అపోహలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించడానికి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి తల్లులంతా ఈ విషయాలన్నీ ఆలోచించాలి. ఏదైనా వెనక ముందు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి చెల్లె రమ్య గలం లోపల ఒక పాట విందాం.
పాలన పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను
అభివృద్ధిలో నడిపే పాలన.
అర్హులైన పేదలకు పథకాలనిచ్చి ఆరు గ్యారంటీలను అందరికీ పంచి,
ఆరు గ్యారంటీలను అందరికీ పంచి, ఆరు గ్యారంటీలను అందరికీ పంచి,
నిరుపేదల గడపలకు వెలుగునే తెచ్చి, నీడనిచ్చి తోడుంటని చెయ్యిని అందించి,
నీడనిచ్చి తోడుంటని చేయిని అందించి, నీడనిచ్చి తోడుంటని చేయిని అందించి,
ఆ ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన,
పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
మహాలక్ష్మి పథకంతో మహాభాగ్యమే, గృహజ్యోతి పథకంతో బతుకు మారులే,
గృహజ్యోతి పథకంతో బతుకు మారులే, గృహజ్యోతి పథకంతో బతుకు మారులే.
ఇందిరమ్మ రాజ్యంలో కలలు తీరులే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే,
ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే.
ఆ ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన,
పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
రుణమాఫీతో రైతన్నల రంది తీరలే, రైతు భరోసాతో రైతు రాత మారులే,
రైతు భరోసాతో రైతు రాత మారులే, రైతు భరోసాతో రైతు రాత మారులే.
ఆడబిడ్డలందరికీ అండ దొరికెలే, ఆర్టీసీలో ప్రయాణం తావని మురిసెలే,
ఆర్టీసీలో ప్రయాణంతో అవని మురిసెలే, ఆర్టీసీలో ప్రయాణంతో అవని మురిసెలే.
ఆ ప్రజాపాలన ఇదే ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధి.
నడిపే పాలన.
ఒక మంచి పాట విందాం.
గల్ గల్లు జెండాలెగిరినవి, పేదల జెండాలెగిరినవి, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. పల్లె పల్లెలో గల్లి గల్లిలో జెండాలెగిరింది, పేదల జెండాలెగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
బీద సాదల బతుకులు మార్చి బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా,
మహిళల మనసే దోచుకుందిరా, మహిళల మనసే దోచుకుందిరా.
గృహజ్యోతి పథకముతోని గుండెల బాధే తీర్చివేసెరా,
గుండెల బాధే తీర్చివేసెరా, గుండెల బాధే తీర్చివేసెరా.
చేయూతిచ్చి చెరిగిపోని బంధమూలే తోడు నిలిచెరా,
బంధమూలే తోడు నిలిచెరా, బంధమూలే తోడు నిలిచెరా.
మచ్చలేని పాలనతో
మన బతుకులనే మార్చివేసెరా,
స్వచ్ఛమైన లాలనతో,
మన గోసలనే తీర్చివేసెరా,
మచ్చలేని పాలనతో స్వచ్ఛమైన లాలనతో
మన బతుకు మన గోసలనే తీర్చివేసెరా.
అభయహస్తమే అందించదిగో
ఆరు గ్యారంటీలు తెచ్చెరా,
అర్హులైన పేదల కోసం పథకాలన్నీ పంచిపెట్టెరా,
పథకాలన్నీ పంచి పెట్టెరా. పథ
పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చిరా,
పాలనతోనే మార్పు తెచ్చరా, పాలనతోనే మార్పు తెచ్చరా.
ఇందిరమ్మ రాజ్యములో
పేదల బాధలు ఉండొద్దంటూ
తెచ్చుకున్న తెలంగాణలో,
మార్పులు ఎంతో చూడాలంటూ,
ఇందిరమ్మ రాజ్యములో
పేదల బాధలు ఉండొద్దంటూ
తెచ్చుకున్న తెలంగాణలో
మార్పులు ఎంతో చూడాలంటూ,
రైతు కుదికపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా,
తీర్చాలంటూ ముందు నిలిచెరా, తీర్చాలంటూ ముందు నిలిచెరా.
రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీ చేయగలిగెరా,
రుణమాఫీనే చేయకదిలరా, రుణమాఫీనే చేయకదిలరా.
రావణ రాష్ట్రం ఉండొద్దంటూ రైతు భరోసాకు ముందుకొచ్చెరా,
రైతు భరోసాకు ముందుకొచ్చెరా, రైతు భరోసాకు ముందుకొచ్చెరా.
ఎకరాకు పదిహేను వేలని
తానంటూ మాట ఇచ్చెరా,
రెండు లక్షల రుణమాఫీ,
చేసి చేయిని అందించెనురా.
ఎకరాకు పదిహేను వేలని రుణమాఫీ,
తానంటూ చేసి చేయిని అందించెనురా.
వంట కష్టం వద్దని,
కట్టెల పొయ్యితో కష్టం వద్దని, కట్టెల పొయ్యితో కష్టం వద్దని.
ఐదు వందల సిలిండర్ ఇచ్చి అవ్వల వంటకు ఆసరయ్యరా,
అవ్వల వంటకు ఆసరయ్యరా, అవ్వల వంటకు ఆసరయ్యరా.
వడ్డీ లేని రుణములు మహిళల కళ్ళలో వెలుగు నింపెరా,
మహిళల కళ్ళల వెలుగు నింపెరా, మహిళల కళ్ళల వెలుగు నింపెరా.
పేదల పాలన ఇది ఏరా,
ప్రేమను ఎంతో పంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా,
తోడై నడిచెనురా.
పేదల పాలన ఇది ఏరా,
ప్రేమను ఎంతో పంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా,
తోడై నడిచెనురా.
పల్లె పల్లెలో గల్లి గల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది. బీద సాదల బ్రతుకులు మార్చి ఆ నింగికి ఎగసింది.
పథకం ప్రజలకు చేరువవుతుంది, చేరువ కావాలి. ఇంకా అర్హులైన వారందరూ ఖచ్చితంగా ఈ పథకాలు తీసుకోవాలి. ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి ఎంత ఉందో తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనకు అంతే ఉంది. దానికి ఏవైతే వివరాలు సమర్పించమన్నారో అవన్నీ వివరాలు సమర్పించి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి కానీ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన మన పంచాయత్ సెక్రటరీ గారికి, పంచాయత్ సిబ్బందికి మరియు విన్న తల్లులందరికీ, రైతన్నలకు మరియు అన్నలకు ప్రతి తల్లికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.